హలో అండి, ఎలా ఉన్నారు? ఇక్కడ మా ఇంటి వెనకమాల మొత్తం గడ్డి పెట్టేసింది. మా అత్తమ్మ ఇక్కడ బీర చెట్లు పెట్టింది, మొలిసినవి. ఇక్కడ నీళ్ళు కాసుకుంటాము. ఇంక నీకు ఇదంతా క్లీన్ చేస్తే వర్షాలు పడుతున్నాయి కదా, చెట్లు అన్నీ కూరగాయల చెట్లు వేసుకుంటుంది. బెండ చెట్లు, గోరుచిక్కుళ్ళు, ఆకుకూరలు వేసుకుంటుంది. ఇవన్నీ ఆమెకు సరిపోతాయి. మేము అక్కడే ఉంటాం కాబట్టి ఆమె ఒక్కతే కదా ఇక్కడ ఉండేది, సరిపోతాయి. ఇదంతా క్లీన్ చేస్తున్నాము ఇద్దరం పొద్దున్నే. ఎలా ఉంది ఇక్కడ ప్లేస్ అంతా బాగుందా? మా ఇంటి పక్కనే చెరువు ఉంటుంది, అదిగో కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. ఇల్లులు తక్కువ ఉంటాయి, మా ఇల్లే ఉంటుంది చెరువు పక్కన. ఇక మధ్యాహ్నానికి కొబ్బరి పాలతోటి బగారన్నం వండాను, కొబ్బరి ఎక్కువ ఉండే. ఇంకా చికెన్ కర్రీ చేశాను. ఇంక మా పాప బర్త్డే సండే ఉండే, సండే ఏం చేయలేదు, అమ్మవారికి పెట్టాం కదా అని.